ఈ ఏడాదిలోనే అత్యంత భయంకరమైన తుఫాను రాగస హాంకాంగ్, చైనా, తైవాన్, ఫిలిప్పీన్స్లపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడింది. భారీ వర్షాలతో పాటు పెనుగాలులు బీభత్సం సృష్టిస్తున్నాయి. గంటకు రెండు వందల కిలోమీటర్ల వేగంతో వీస్తున్న గాలులకు ప్రధాన పట్టణాలు చెల్లా చెదురుగా మారిపోయాయి. తుఫాను విధ్వంసానికి ఇప్పటికే తైవాన్లో పద్నాలుగు మంది, ఫిలిప్పీన్స్లో ముగ్గురు బలయ్యారు. వేలాది మంది నిరాశ్రయులయ్యారు. లక్షలాది మంది పునరావాస కేంద్రాల్లో ఆశ్రయం పొందుతున్నారు. హాంకాంగ్లో పరిస్థితి అత్యంత దారుణంగా మారింది. అనేక పాఠశాలలు మూతపడ్డాయి. విమాన సర్వీసులు రద్దయ్యాయి. దుకాణాలు మూసివేయడంతో నిత్యావసర వస్తువుల సరఫరా నిలిచిపోయింది. సాధారణ జీవనం అస్తవ్యస్తంగా మారిపోయింది. ఇటీవల కాలంలో రాగస తుఫాను అత్యంత శక్తివంతమైన తుఫాన్లలో ఒకటిగా అధికారులు పేర్కొన్నారు. బుధవారం తెల్లవారుజామున హాంకాంగ్ విహార ప్రదేశాల వద్ద దీపస్తంభాల కంటే ఎత్తైన అలలు ఎగిసిపడిగా తైవాన్, ఫిలిప్పీన్స్ లో కూడా విధ్వంసం మిగిల్చింది. బుధవారం ఉదయం నుంచి హాంకాంగ్లో తీవ్ర గాలులు వీచి ప్రజలను బెంబేలెత్తించాయి. అనేక చోట్ల ఇళ్ల పైకప్పులు ఎగిరిపోయాయి, చెట్లు కూలిపోయాయి. గాయపడిన పలువురికి ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు. ఇదే సమయంలో దక్షిణ చైనాలోని ఆర్థిక శక్తి కేంద్రమైన గ్యాంగ్ డాంగ్ ప్రావిన్స్ లో పది లక్షల మందికి పైగా ప్రజలను సురక్షిత ప్రదేశాలకు తరలించారు. పది నగరాల్లోని స్కూళ్లు, కొన్ని బిజినెస్లను తుఫాను తగ్గే వరకు మూసేయాలని ఆదేశించింది. రాగస తుఫాను సోమవారం తీరాన్ని తాకిన తరువాత కొంత బలహీనపడింది. రాబోయే రోజుల్లో ఈ తుఫాను ఉత్తర వియత్నాం వైపు కదులుతుందని, లక్షలాది మందిని ప్రభావితం చేసే అవకాశం ఉందని భావిస్తున్నారు నిపుణులు.